హాయ్
హాయ్ అందరికీ. ఈరోజు మా ఛానల్లో స్మూత్గా ఎంతో ఈజీగా గులాబ్ జాములు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. గులాబ్ జాములు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. గులాబ్ జాముల పొడి,
షుగరు,
ఆయిలు, యాలక్కాయలు.
వాటర్ అనేది చూసుకొని కలిపేసుకోవాలి. వాటర్ ఎక్కువ అవ్వకూడదు. మేము వాటర్తో కలుపుకుంటున్నాం, మీరు కలుపుకోవచ్చు.
పిండిలాగా ఇట్లా అంటే స్మూత్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఈ తడి ఆరిపోకుండా ఒక కాటన్ క్లాత్ తడుపుకొని దీని మీద కప్పుకుంటే పిండి ఆరిపోదు, స్మూత్గా గులాబ్ జామ్ మంచిగా వస్తుంది.
గులాబ్ జామున్ డీప్ ఫ్రై చేసుకుంటానికి బాండీ పెట్టుకుని ఆయిల్ పోస్తున్నాం.
షుగర్ సిరప్ కోసం ఒక కప్పు పిండికి ఒక కప్పు షుగర్ పోసుకుంటున్నా. 1 లీటర్ వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు పిండికి ఒక కప్పు అయినా పోసుకోవచ్చు, 1.5 కప్ అయినా షుగర్ పోసుకోవచ్చు. నేను 1 కప్ షుగర్ పోసుకున్నా.
టేస్ట్ కోసం షుగర్ సిరప్లో యాలకుల పొడి వేసుకుంటున్నా. హీట్ అయింది. రౌండ్గా చేసుకున్న గులాబ్ జామున్ని డీప్ ఫ్రై చేసుకుంటున్నా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసుకొని సిరప్లో వేసేయాలి. రండి, ఎంతో టేస్ట్ గల స్మూత్గా హోమ్ మేడ్ గులాబ్ జామ్ రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. తీసుకుంటారు.
చాలా బాగుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అందరికీ.